హలో రాజమౌళి, హిందువులకు భక్తులకు ఒక్కసారి తప్పయింది అని చెప్పు. ఎందుకంటే వారణాసి అనేది సినిమా ప్రమోషన్, అక్కడ నువ్వేదో సినిమా ప్రమోషన్లు చేసుకోవాలి. అక్కడికి వచ్చి నాకు దేవుడు అంటే నమ్మకం లేదు, హనుమంతుడు కాపాడలేదు, ఈ అతి కూతలన్నీ కూసేశావు. నీకు ఒక విషయం చెప్తున్నాను, హనుమంతుడు కాపాడకుండానే నీ ఈవెంట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ అయ్యిందా? అంత పెద్ద ఈవెంట్, ఒక చిన్న గొడవ కూడా జరగలేదు. ఈ మధ్య కాలంలోనే మన హీరో విజయ్ ఒక పొలిటికల్ మీటింగ్ పెడితే ఎంతమంది చచ్చిపోయారో నువ్వు చూసావు. అంతెందుకు, అల్లు అర్జున్ గారు పుష్ప టూ సినిమా చూడడానికి వెళితే అక్కడ ఎంతమంది చచ్చిపోయారో కూడా నువ్వు చూసావు. అటువంటిది ఇప్పుడు హనుమంతుడు కాపాడకుండానే నీ ఈవెంట్ అనేది అంత సజావుగా సాగిందా? మరీ నోటికొచ్చినట్లు ఎందుకు మాట్లాడడం? నేను ముఖ్యంగా వేరే వాళ్ళకైతే ఎటువంటి సలహాలు ఇవ్వదలుచుకోలేదు. రాజమౌళి అయితే ఒక గొట్టంగాడు అయితే కాదు, ఆయన చాలా గొప్ప వ్యక్తి. మన తెలుగు సినిమాని నాకు తెలిసి ప్రపంచవ్యాప్తంగా తీసుకువెళ్ళినటువంటి గొప్ప టెక్నీషియన్. మామూలు టెక్నీషియన్స్ అని కూడా నేను చెప్పను, చాలా గొప్ప టెక్నీషియన్. జేమ్స్ కెమెరామ్యాన్ తర్వాత అంత టెక్నాలజీ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది రాజమౌళి మాత్రమే అని నమ్మేవాడిని నేను. అటువంటి రాజమౌళి ఇప్పుడు ఒక పెద్ద సవాల్ విసిరాడు అనే నాకు అర్థమవుతోంది. అది ఏమిటి అంటే హిందూ సమాజం మీద, దేవుళ్ళ మీద. నీకు దేవుడి మీద నమ్మకం లేకపోతే నోరు మూసుకొని ఉండు, దానిని పబ్లిక్ మీటింగ్లో చెప్పాల్సిన అవసరం ఏమిటి? అక్కడ దాదాపుగా లక్ష మంది జనాభా ఉన్నారు, అక్కడ చెప్పవలసిన అవసరం ఏమిటి? నీ మనోభావాన్ని నీలోనే ఉంచుకోవచ్చు, అందులో తప్పు లేదు. ఇప్పుడు నీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. హిందుత్వం అంటే లెక్క లేకోకుండా, హిందూ మతం అంటే లెక్క లేకోకుండా, హిందూ దేవుళ్ళంటే లెక్క లేకోకుండా ప్రవర్తించిన వారు ఎలా పతనమయ్యారు అని. ఉదాహరణకి కాంగ్రెస్ ప్రభుత్వం, వాళ్లకు హిందువులంటే లెక్కలేదు, హిందూ దేవుళ్ళంటే లెక్కలేదు, అదేది ఇండోమెంట్ అంటే లెక్కలేదు, ఏమీ లెక్కలేదు. ఎందుకంటే వాళ్ళు ఒక క్రిస్టియన్లు, వాళ్ళు మన దేశస్తులు కాదు, వేరే దేశస్తులు. వాళ్లకు మన దేశం మీద, మన భారతదేశం మీద ఎటువంటి గౌరవము లేదు. వాళ్ళు కూడా ఇలాగే విర్రవీగారు, విర్రవీగారు. మామూలుగా విర్రవీగారా? కాంగ్రెస్ వాళ్ళు కావలసినంత విర్రవీగారు. ఇప్పుడు ఏమైంది వాళ్ళ పరిస్థితి?
మూడు టర్మ్స్ ఓడిపోయారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు టర్మ్స్. పోనీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ అనేది కూడాను కాంగ్రెస్ కాదు. ఇప్పుడు కాంగ్రెస్కు అంత సీన్ కూడాను లేదు. సరే, అది కూడా మానేస్తే అసలు కాంగ్రెస్ పార్టీకి నాయకుడు అనేవాడు కూడా దిక్కులేడు. ఎవరు నాయకుడు ఇప్పుడు? రాహుల్ గాంధీని నాయకునిగా సీనియర్లు ఎంచుకునే అవకాశం లేదు. సోనియా గాంధీకి వయసు అయిపోయింది. ఎవరు నాయకుడు అంటే పార్టీ అధ్యక్షుడు ఎవరు అన్నది కూడా తెలియని పరిస్థితుల్లో పడిపోయింది. అది ఒక విషయం. ఇంకా మనందరికీ తెలిసిన విషయమే తిరుపతి లడ్డూ గురించి. నాకు తిరుపతి లడ్డూ గురించి కూడా బాధ అనిపించే విషయం ఏమిటి అంటే, ఆయన ఎవరు, వైవి సుబ్బారెడ్డి ఎలా మాట్లాడాడు అసలు? అదేంది తోమాల సేవ, ఎంత టికెట్ వంద రూపాయల, దాన్ని వెయ్యి రూపాయలు చేయండి లేదా రెండు వేలు చేయండి. ఇవాడు అబ్బగంట. ఎవరైనా కానీ ఒక టీటీడీ మండలికి అధ్యక్షుడిగా పెడితే ఇలా నేను మాట్లాడేసేది. ఇంకా అదేదో సేవ ఎంత అది నూట యాభై రూపాయల, దాన్ని రెండు వేలు చేయండి, ఏ మూడు వేలు చేయండి, ఇలా మాట్లాడాడు. ఆ పార్టీ ఏమైందో కూడా తెలుసు. సరే, మనం ఒక్కసారి రాజకీయాలను ఇంకా పక్కకు వచ్చేద్దాం. రాజకీయాలను ఇంకా పక్కకు వచ్చేస్తే రామ మందిరం, అయోధ్య రామ మందిరం విషయం కొన్ని సంవత్సరాలు సాగింది సాగింది సాగింది. చివరికి ఏం జరిగింది? విజయం ఎవరు సాధించారు? రాముడే సాధించాడు, రామ మందిరమే వచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం అనేకమున్నాయి. సరే, భక్తి గురించి కూడా పక్కన పెడదాం. తలబిరుసు అందాం దీన్ని. ఇలా తలబిరుసుతో ఒక వర్గాన్ని వ్యతిరేకించిన వాళ్ళు సినిమాలలో పతనమైన వాళ్ళ గురించి మాట్లాడదాం. మొదటగా మాట్లాడాలి అంటే రాజశేఖర్ గురించి. కావాలని ఉద్దేశంగా మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ బ్లడ్ బ్యాంకులో బ్లడ్ అమ్ముకుంటోంది, అది ఇది అని చెత్త చెత్త వాగుడు వాగారు రాజశేఖర్ జీవిత. ఇప్పుడు ఏమయ్యారు? ఎక్కడైనా కనపడుతున్నారా? కనీసం వాళ్ళని ఎవరైనా ఫంక్షన్ల కన్నా పిలుస్తున్నారా? ఏదో ఒక ఏది అది ఏం చెప్పాలి, ఏదో ఒక వేస్ట్ క్యాండిడేట్ అన్నట్లు పక్కకు పారేశారు. అది కూడా పక్కన పెడదాం. మంచు మోహన్ బాబు, ఇతను కూడాను అలాగే విర్రవీగాడు. ఇప్పుడు ఏమయ్యాడు? ఎక్కడున్నాడు? సినిమాలలో అంతకు ముందున్న ఫామ్ ఉందా అతనికి? లేదు. అతను కూడా చతికిల పడ్డాడు. సరే, మెగాస్టార్ ఫ్యామిలీ గురించి పక్కన పెట్టేద్దాం. మన విజయ్ దేవరకొండ ఈయన అందరినీ కలిపి తిట్టేశాడు ఒకే మాట. ఎవడు అమ్మా బాబులు నాకు సినిమాలలో లేరు, నేను స్వయంగా వచ్చాను అని. ఆ లెక్కకు వస్తే అమ్మా బాబులు అందరికీ ఉన్నారు, సినిమాలలోనే ఉన్నారు. ఎవరెవరికి అంటే వెంకటేష్ కుటుంబానికి ఉన్నారు, బాలకృష్ణ కుటుంబానికి ఉన్నారు, నాగార్జున కుటుంబానికి ఉన్నారు, రాణా కుటుంబానికి ఉన్నారు, ప్రభాస్ కుటుంబానికి ఉన్నారు, మహేష్ బాబు కుటుంబానికి ఉన్నారు, అల్లు అర్జున్ కుటుంబానికి ఉన్నారు. అంటే విజయ్ దేవరకొండ నోటి దూలతో మొత్తం ఈ ఫ్యామిలీలందరినీ తిట్టేశాడు. ఏమయ్యాడు ఇప్పుడు? లైగర్ సినిమా ఎంత ఘోరంగా పోయింది. మొన్నేదో అదేదో వచ్చింది, ఏది అది మిడిల్ క్లాస్ ఏదో, అది ఎలా పోయింది? Family star, sorry family star ఎంత ఘోరంగా పోయింది. ఈ మధ్య వచ్చిన కింగ్డమ్ ఎంత ఘోరంగా పోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది హేమా హేమీలే పూర్తిగా ఒక వర్గాన్ని వ్యతిరేకించి పూర్తిగా ఒక వర్గాన్ని వ్యతిరేకించి ఏం చేయాలో దిక్కుతెలియని పరిస్థితుల్లో ఉన్నారు. ఏంట్రా భగవంతా మా పరిస్థితి ఇలా అయిపోయింది అని. ఎప్పుడే కానీ ఎవరైనా ఒక వర్గం వర్గాన్నే వ్యతిరేకించకూడదు. అందులో ఏమైనా సమస్యలు ఉంటే దాని గురించి మాట్లాడాలి. పోని ఇంకొక విషయం మాట్లాడదాం. భక్తి అనే దాని మీద ఏమాత్రం ఇంట్రెస్ట్ లేకపోతే, దేవుని మీద ఏమాత్రం నమ్మకం లేకపోతే హ్యాపీగా వేరే సినిమాలు తీసుకోవచ్చు. ఇప్పుడు మన రామ్ గోపాల్ వర్మ తీస్తాడు, అటువంటి సినిమాలు హ్యాపీగా తీసుకోవచ్చు. ఏదో సర్కార్ అంట, సత్యానంట, శివానంట, ఇటువంటి సినిమాలు తీసుకోవచ్చు. తీసేది భక్తికి సంబంధించిన సినిమా. అందులో రామాయణం గురించి అంశాలు ఉన్నాయి, కుంభకర్ణుని గురించి అంశాలున్నాయి, శ్రీరామచంద్రుని గురించి అంశాలున్నాయి, హనుమంతుని గురించి అంశాలున్నాయి. ఇలా ఇన్ని అంశాలు అక్కడ పెట్టుకొని నాకు నమ్మకం లేదు ఏంటి విచిత్రం? ఏదో గొట్టంగాళ్ళైతే పోతే మొన్నలే ఏదో వాగారు అనుకోవచ్చు. మా తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా తీసుకువెళ్ళి ఆస్కార్ అవార్డు దాకా తీసుకువెళ్ళినటువంటి మీలాంటి గొప్ప వాళ్ళు అలా మాట్లాడకూడదు. ఫస్ట్ ఒక క్షమాపణ చెప్పేయండి.